ఎక్కడ మీకు అవకాశం అక్కడ ఇంటర్వ్యూ అటెండ్ కావచ్చు తర్వాత భోజనాలు కూడా స్టార్ట్ అయితే అనుకోలేదు కాబట్టి మళ్ళీ తదుపరి పెట్టిన జాబ్ మార్కెట్ యాడ్ పెద్ద స్థలంలో వెళ్దాం దాని ప్రకారంగా కొంత అర్జెంట్ చేసుకోమని ఒక రూపాయలు కోరుతా ఉన్నా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ యువజన సర్వీసుల శాఖ నుంచి ఏర్పాటు చేసే జాబ్ మేళాలో జీరో నుంచి పీజీ వాళ్ళకు నిరుద్యోగులైన వాళ్ళందరూ ఉస్మాబాద్ వర్గంలో ఉన్నటువంటి వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసుకునే వాళ్ళు చాలా బాధ మంది ఉన్నారు వాళ్ళందరికీ మంచి మంచి ఉద్యోగాలు రావాలని సందర్భంగా ఆ ప్రభుత్వాన్ని ప్రార్థిస్తా ఉన్నా ఇది కాక కూడా విదేశాల్లో ఉద్యోగాలకు సంబంధించిన ఒక ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది అనేకమైనటువంటి అవకాశాలు నర్సింగ్ చదువుకున్నటువంటి వాళ్ళు కావచ్చు సంబంధించి కావచ్చు మెకానీజన్ సంబంధించి కావచ్చు అనేక రకాలుగా అక్కడ ఉద్యోగాలు రెండు రెండు లక్షల ఉద్యోగ జీతం ఇండియా లోపల ఉన్నాయి దాన్ని ఇండియాలో అందరూ కూడా చూడండి దాన్ని నేను జిల్లా కలెక్టర్ గారు కోరుతూ ఉన్నా అదేవిధంగా కోరుతా ఉన్నా వాళ్ళను పంటల వారిగా ఇటువంటి ఏర్పాటు చేసినట్లయితే ఈ గ్రామీణ ప్రాంతాల లోపల గిరిజనులు లేదా పేదలిక్కులు ఈ ప్రాంతంలో పైన ఈ యొక్క విదేశీ విద్య ఉద్యోగాల అవకాశాన్ని కూడా ఒక పెద్ద అవకాశంగా కల్పించాలని కోరుతూ మరి మదన్ మోహన్ గారి మిత్రుడు ఇక్కడ నిర్వాహకుల హృదయపూర్వకంగా ఓపికగా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం నుంచి ఎక్కువగా ఉద్యోగాలు ఇచ్చే విధంగా వాళ్ళందరి సానుకూలంగా అవకాశం అని చెప్పి కోరుతా ఉన్నాం నేను ముందుగా ఎన్నికల చెప్పిన ఈ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు విద్య వైద్యము వ్యవసాయం సంబంధించి టూరిజం రంగాల లోపల అనేక అవకాశాలు కల్పించడం ప్రయత్నం చేస్తా చెప్పిన ఉసరాబాద్ మొదటిసారి ఈ యొక్క జాబ్ మేళా జరుగుతూ ఉంది ఇందులో ఏదైనా నోట్ ఉంటే భవిష్యత్తులో తరించుకొని ప్రభుత్వం తరఫున మరింత పక్కన పద్ధతిగా జాబ్ మేళాను మండల స్థాయి అవసరమైతే నిర్వహించి ఈ నియోజకవర్గం లోపల నిరుద్యోగ సమస్యను వేలైనంత వరకు తక్కువ చేసే విధంగా చేస్తాం ఇది వ్యక్తిగతంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళు ఫిషరీస్ కావచ్చు లేదా పౌల్ట్రీ కావచ్చు లేదా గోర్రెంలు మేకల కావచ్చు పాల ఉత్పత్తికి సంబంధించి కూడా అనేక రకాల పథకాలతో అదొక ప్రత్యేక అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేయాల్సిందిగా నేను సందర్భంగా జిల్లా కలెక్టర్ గారు కోరుతా ఉన్నాను రాబోయే కాలంలో గౌరవ ప్రాజెక్టు పూర్తయి వ్యవసాయానికి పెద్ద కేంద్రంగా మరి ఈ ప్రాంతంలో పూర్వితానికి కూడా అనేక అవకాశాలు ఉన్నాయి టూరిజం రకంగా కూడా మరి చాలా పెద్ద ఎత్తున ఇక్కడ అభివృద్ధి ఒకవైపు టూరిజం ఒకవైపు గ్రామీణ పరిశ్రమలు మరొక వైపు టెక్నికల్ సాంకేతిక విద్య ఇదే ఒక ప్రణాళికలో మరి ఇక్కడ స్థానిక ప్రజలందరూ కూడా సహకరించి ఈ అవకాశాలను వినియోగించుకోవాలని ఈరోజు ఏర్పాటు యొక్క జాకీల కార్యక్రమాన్ని కొంత మరొకసారి పరిస్థితి రాకుండా ముందుగా జాగ్రత్త తీసుకుంటాం